నా పేరు రవికుమారు, మా అమ్మ సుశీలమ్మ, మహబూబ్నగర్ గ్రామం. మా అమ్మకు కొంచెం హెల్త్ ప్రాబ్లం నుంచి మేము మహబూబ్నగర్లో మేము చూపించడం జరిగింది. అయితే మా అమ్మకు కొంచెము హార్ట్ ప్రాబ్లము, కింద పడడం వలన కొద్దిగా పక్కటెముక విరగడం వలన కొన్ని రోజుల నుంచి అక్కడ మనకేమైందంటే మంచం పైనే ఉండడం జరిగింది. దాని నుంచి మాకేమైందంటే మాకు దాని నుంచి మేము కొంచెం ఆ రోజు ఫుల్ ఫీవర్ వస్తే మేము మహబూబ్నగర్లో మేము హాస్పిటల్కి తీసుకెళ్ళాము. తీసుకెళ్తే అక్కడ కూడా ట్రీట్మెంట్ కూడా జరిగింది. వాళ్ళు మళ్ళీ ఏం చేసిందంటే వాళ్ళు రెండు రోజుల తర్వాత మళ్ళీ ఆ మహబూబ్నగర్ నుండి హైదరాబాద్ ప్రతిమ హాస్పిటల్కి మాకు రెఫర్ చేయడం జరిగింది. ప్రతిమ హాస్పిటల్లో మా అమ్మకు ట్రీట్మెంటు శశాంక్ డాక్టర్ గారు రోజు ప్రతిరోజు పర్యవేక్షణ ఉదయం సాయంత్రం చూసి మా అమ్మ యొక్క ఆరోగ్యం గురించి మాకు తెలియడం జరిగింది. శశాంక్ డాక్టర్ గారు మా ఇంటి డాక్టర్ లాగా, మా కుటుంబం లాగా మా అమ్మను చాలా మంచిగా చేసినందుకు ఆ సార్కు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రతిమ హాస్పిటల్లో ఉన్న సిస్టర్స్ కూడా పగలు రాత్రి అనకుండా అందరూ కూడా దగ్గరుండి సమయ సమయానికి అక్కడ వచ్చి మందులు ఇవ్వడం జరిగింది. మరియు ఇక్కడ ఉండేటటువంటి ఆయాలు కూడా ఈ హాస్పిటల్లో ప్రతిసారి ఉదయము సాయంత్రము మధ్యాహ్నం కూడా మరియు క్లీన్గా చేయడం కానీ మా అమ్మకు దగ్గరుండి మంచిగా చూసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you Shashank doctor గారు మరియు thank you Prathima hospital గారు.